సూర్లమ్మ సూర్లే సూర్లు సూర్లే మన మార్కెట్కి సూర్లు రావడం అనేది జరిగింది. దీని కిలో వచ్చి ఇంచుమించు వంద రూపాయల పైగా ఉండొచ్చు. మంచి సూర్లు, సైజెస్ సూర్లు. ఇక్కడ రేట్ చేస్తుంటారు సూర్ అన్నది ఎంత అనేది. ఇక్కడ మనకి ఎంత చేప అయినా సరే ఈ సరుకుల్లోనే గాడీలు పెద్ద పెద్ద బండ్లు పెద్ద పెద్ద ట్రక్కులు వచ్చి ఇక్కడ లోడ్ చేసుకుంటూ వెళ్తుంటాయి. ఇదే ప్లేస్. ఇక్కడ కంకర రోడ్డు వేయడం వల్ల వర్షాలకి పాడైపోవడం జరుగుతుంది. ఇది షెడ్గా మారుస్తారట. సిమెంట్ వేసి ప్లేస్ అంతటిని మళ్ళీ స్ట్రాంగ్ చేసి బళ్ళు ఇక ఫ్రీగా మత్స్యకారులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తయారు చేయాలని ఈ గ్రామం నిర్ణయం తీసుకుంది. చూసారా, ఇవే సూర్లండి. ప్రస్తుతం అయితే ఎవరికేం లేవు. ఒక బోటుకైతే దొరకడం జరిగాయి. ఇది.